హలో అండి అందరికీ. ఈరోజైతే పిల్లలకి స్కూల్ ఉంది. ఇంకా ఉదయాన్నే నేనైతే ఇంకా స్టవ్ దగ్గరికి వచ్చేసి వంట అయితే స్టార్ట్ చేశానండి. ఇంకా ఎప్పుడైనా కానీ పిల్లలకి స్కూల్ ఉంది అనేసి అంటే ప్రతి తల్లి చేసే పనులే ఇవి కదండి. ఇవి అలచింతకాయ కర్రీ చేద్దాము అనేసి నేను నైటే నేను కట్ చేసి పెట్టేసుకున్నాను అనమాట. ఒక పొయ్యి మీద అయితే నేను రైస్ పెట్టేశాను, అలానే ఒక పొయ్యి మీద పాలైతే పెట్టేశానండి. ఇంకా అలచింతకాయ టమాటా కర్రీ చేద్దాము అనేసి వీటిల్లోకి అయితే ఆనియన్, గ్రీన్ చిల్లీ, టమాటో, ఉప్పు, కారం, పసుపు, ఆయిల్ అవన్నీ వేసేసుకొని ఒకసారి కలిపేసుకుంటాను అనమాట. కలుపుకున్న తర్వాత ఒక కుక్కర్ మూత పెట్టేసుకుని ఒక విజిల్ వచ్చేంత వరకు కుక్ చేసేసుకుంటాను. నేను టైం లేదు అనేసి అనుకుంటేనే ఇలా కుక్కర్లో వేస్తూ ఉంటాను. కుక్కర్లో వేయకూడదు అనేసి అంటారు, కానీ ఈరోజు కొద్దిగా లేట్ అయిపోయింది, ఇంకా హడావుడిగా ఉంది కదా అనేసి ఈరోజు నేను కుక్కర్లో అయితే పెట్టేస్తున్నాను. ఇంకా పాలైతే దించేసి ఇక్కడ నేను స్టవ్ మీద అయితే నేను కుక్కర్ పెట్టేశానండి. ఒక విజిల్ వస్తే సరిపోతుంది. ఈరోజు బయటికి వెళ్ళేది ఉంది, ఒక ఫంక్షన్కి అయితే అటెండ్ అవ్వాలి, అందుకోసం అనేసి పిల్లల వరకు ఈరోజు రైస్ అయితే పెట్టేశాను. మధ్యాహ్నం ఉంది ఫంక్షను, శారీ ఫంక్షన్ అనమాట, చిన్న పాపది. ఇంకా దానికోసం అయితే వెళ్ళాల్సి వస్తుంది. ఇంకొక పక్కన రైస్ కూడా అయిపోయింది కాబట్టి ఆ పక్కన నేను కుక్కర్ అన్నది పెట్టేసి ఇంక ఇక్కడ లెమన్ వాటర్ అయితే కలుపుతున్నాము. ఎర్లీ మార్నింగ్ మేము లేవంగానే చేసే పనే ఇది, కాకపోతే ఈరోజు లేట్ అయింది కదా అనేసి ఇంకా స్టవ్ మీద రైస్ పెట్టేసి తర్వాత నేను ఈరోజు నిమ్మకాయ వాటర్ అన్న తాగుతున్నాను. ఎప్పుడైనా కానీ మార్నింగే తాగుతూ ఉంటాం అన్నమాట. నేను మా వారు కలిసి తాగుతూ ఉంటాము. కాకపోతే ఈరోజు కొద్దిగా లేట్ అయిపోయిందనమాట, హడావుడిగా ఉంది కదా. ఎప్పుడు పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత తాగేదాన్ని, కాకపోతే ఈ మధ్యలో మా వారు కూడా తాగుతున్నారు కాబట్టి ఇంకా ఇద్దరం కలిసి అయితే ముందే తాగేస్తున్నాము. ఇంకా నేను వచ్చేసి కాశ్మీర్ హనీ అండి ఇది. నాకు వన్ మంత్కి వచ్చేసి ఒక బాటిల్ అయితే అవుతూ ఉంటుందన్నమాట. ఇలాగా లెమన్ హనీ తాగుతూ ఉంటాం కదా, అలానే ఏదన్నా స్వీట్ ఐటెం చేసినప్పుడు కానీ పిల్లలకి పాలు ఇచ్చేటప్పుడు కానీ ఇవి షుగర్ బదులు ఒక్కోసారి ఇలాగా హనీని అయితే యూస్ చేస్తూ ఉంటాను. కాబట్టి నాకు కంపల్సరీ వన్ సారీ అండి వన్ లీటర్ హనీ అయితే పడుతుందన్నమాట. ఇది వచ్చేసి సెకండ్ బాటిల్. ఎక్కువగా హనీ అంటే ఇష్టం ఉంటుంది కాబట్టి ఇంకా తను ఉట్టిగా కూడా స్పూన్ తోటి తినేస్తూ ఉంటాడు అనమాట. మంచిదే కదా అనేసి నేనైతే వదిలేస్తాను. ఎక్కువగా షుగర్ అయితే తిననివ్వను పిల్లల్ని. వీలైనంత వరకు పిల్లలకి షుగర్ పెట్టుకొని ఉంటేనే మంచిది. కాబట్టి నేను పిల్లలకి పాలల్లో అయినా కానీ నేను జ్యూస్ చేస్తూ దాంట్లో అయినా కానీ తక్కువ షుగరే వాడుతూ ఉంటాను, అంత ఎక్కువగా వాడదనమాట. హనీ అయితే కొద్దిగా ఎక్కువే వాడుతూ ఉంటాను కాబట్టి ఇంకా హనీ వాటర్ అయితే తాగేస్తున్నాము. వర్షం పడేటట్టు ఉంది కదండి, మబ్బుగా కూడా ఉంది. మరి వర్షం పడితో లేదో అయితే చూడాలి. ఇంకా నేను మా వారు కలిసి వాటర్ అయితే తాగటానికి ఇప్పుడు అయితే రెడీ అయిపోయింది ఇది. ఇంకా పిల్లలైతే లేచి ఫ్రెష్ అవ్వటానికి వెళ్ళారు. వాళ్ళు వచ్చేలోపు నేను క్యారియర్ అన్నది కూడా ప్యాక్ చేసేయాలి వాళ్ళకి. ఇంకా ముందుగా ఇది తాగాము అనేసి అంటే ఎక్కడ లేని ఏదో స్ట్రాంగ్ ఫీలింగ్ వస్తుందన్నమాట నాకైతే. నేను డైలీ తీసుకుంటాను కాబట్టి ఇలా ఉంటుందేమో నాకైతే అర్థం కాదు, నా ఫీలింగ్ అయితే అలా ఉంటుందన్నమాట. ఈ మధ్య మా వారు కూడా చాలా ఇష్టంగా తాగుతున్నారు. ఇంకా ఈలోపు వంట కూడా రెడీ అయిపోయింది. ఈరోజు పిల్లలకైతే చాకోస్ ఇస్తున్నానండి టిఫిన్కి. టిఫిన్ ఏమో వద్దు అనేసి అన్నారు వాళ్ళు. నేను ఇడ్లీ వేస్తాను అనేసి అంటే ఇడ్లీ వద్దు చాకోస్ కావాలి అనేసి అన్నారు. ఇంకా చాకోస్లోకి ఎక్కువగా నేను కార్న్ఫ్లెక్స్ కూడా వేస్తూ ఉంటాను. ఇంకా అది కూడా వద్దు, ప్లెయిన్గా చాకోస్ కావాలి అనేసి అన్నారు. చాకోస్ అయితే నేను పెద్ద ప్యాకెట్ అయితే ఏం తీసుకోనండి, దాంట్లో పురుగులు వస్తున్నాయి అనేసి అన్నారు. కాబట్టి చిన్న చిన్న ప్యాకెట్స్ ఉంటాయి కదా మన టెన్ రూపీస్ ఇవి, ఆ ప్యాకెట్సే నేను తీసుకుంటూ ఉంటాను అనమాట. ఎప్పుడన్నా రేర్గా ఇలాగ చాకోస్ అన్నది పిల్లలకి ఇస్తూ ఉంటాను, ఎప్పుడు ఇవ్వను అనమాట. కొద్దిగా హెల్త్ అయితే డిస్టర్బ్ అయింది పిల్లలకి, ఇంకా అందుకోసం అనేసి కొద్దిగా లైట్గా ఉంటుంది కదా, హెవీగా ఉండదు అనేసి వాళ్ళు కూడా టిఫిన్ చేయటానికి ఇష్టపడలేదు ఈరోజు. ఇంకా అందుకోసం అనేసి ఇక్కడ నేను పిల్లలకి చాకోస్ అయితే ఇచ్చేస్తాను. ఆ చాకోస్ కలిపి పెట్టేశానండి. వాళ్ళు వచ్చేటప్పటికి కొద్దిగా చాకోస్ అన్నవి వేడి వేడి పాలల్లో నానతాయి కదా అనేసి వేసి పక్కన పెట్టేశాను. ఇంకా ఈలోపు లంచ్ అన్నది ప్యాక్ చేసేస్తున్నాను. ఇలా వేడివేడియే పెడుతూ ఉంటానండి. నేను పెట్టేది స్టీల్ బాక్స్లే కాబట్టి అంతగా ఏమి పాడవు, ఎప్పుడు ఫ్రెష్గానండి. నేను కర్రీ అన్నది అలానే రైస్ అన్నది సపరేట్గా పెడుతూ ఉంటాను అన్నమాట. ఇలా సపరేట్ చేసి పెట్టాము అనేసి అంటే మనకి రైస్ అన్నది పాడవకుండా ఉంటుంది. కాబట్టి సమిదాకి క్యారియర్ అయితే తీసుకున్నాను కదా, అదే క్యారియర్లో అయితే నేను లంచ్ అన్నది పెట్టేస్తున్నాను. ఈరోజు పిల్లలు లంచ్కి వచ్చేసి అలచింతకాయ టమాటా కర్రీ అయితే చేసేసాము. ఫంక్షన్కి రమ్మనేసి పిల్లల్ని అడిగాము, కానీ వాళ్ళైతే అంత ఇంట్రెస్ట్ చూపించట్లేదు. ఎందుకు ఈ మధ్య బయటికి రమ్మన్నా కానీ రాము, ఇంట్లోనే ఉంటాము అనేసి అంటున్నారు. ఏంటో నాకైతే అర్థం కావట్లేదు. వాళ్ళని కూడా తీసుకెళ్దాము అనేసి అనుకున్నాము ఫంక్షన్కి, ఇంకా వాళ్ళు రాను అనేసప్పటికి ఇంకా నేను గబగబా లేచి వంట అయితే స్టార్ట్ చేయటం అయింది. పిల్లలు పిల్లలు వస్తాను అంటే స్కూల్కి పంపించుకోకుండా ఉందాము అనేసి అనుకున్నాను ఈరోజు. కాకపోతే వాళ్ళు రాను అనేసి అన్నారు అనేసి ఇంకా లేచాను అనమాట. ఎప్పుడు నేను సిక్స్ ఓ క్లాక్ లేచేదాన్ని, ఈరోజు సిక్స్ థర్టీ అయింది. ఇంకా లేట్ అయిపోయింది కదా అనేసి ఇంకా గబగబా వంట అయితే స్టార్ట్ చేసేసి ఇంకా వాళ్ళకి ఇంకా వాళ్ళు ఫ్రెష్ అవుతూనే ఉన్నారు. ఈలోపు నేను వాళ్ళకి లంచ్ కూడా ప్యాక్ చేసేస్తున్నాను అనమాట. లడ్డూకి వచ్చేసి బాక్స్లు అయితే పెడుతూ ఉంటాను నేను. పిల్లల్ని ఎక్కడికైనా మనం తీసుకెళ్తూ ఉంటేనే బాగుంటుంది కదండి. మనం తప్ప మన పిల్లల్ని ఎవరు తీసుకెళ్ళరు కాబట్టి సాధ్యమైనంత వరకు పిల్లల్ని తీసుకెళ్దాము అనేసి అనుకుంటాము. కాకపోతే వాళ్ళు ఎందుకో ఈ మధ్య ఇంట్రెస్ట్ అయితే చూపించట్లేదు, ఎక్కువగా ఇంట్లో ఉండటానికి ఇష్టపడుతున్నారు అనమాట. ఇంకా ఈ ఏంటో నాకైతే అర్థం కావట్లేదు పిల్లలు ఎందుకు ఇలా చేస్తున్నారో మరి. ఇంకా అందరిలో మింగిల్ అయితే బాగుంటుంది కదా అనేసి అనిపిస్తుంది, వాళ్ళు ఇష్టపడట్లేదు. ఇంకా లంచ్ కూడా ప్యాక్ చేసేసి ఎవరి బాస్కెట్లో వాళ్ళకైతే పెట్టేస్తున్నాను. వర్షం అయితే ఉంది అనేసి చెప్పారు. మధ్యాహ్నం మేము వెళ్ళే టైంకి ఎలా ఉంటుందో అయితే తెలీదు. మబ్బులు అయితే పట్టున్నాయి బయట, చూడాలి. ఇంకా వీలైతే వెళ్తాము, లేకపోతే లేదు. ఇంకా ముందు పిల్లల్ని అయితే హడావుడి అయిపోయింది ఈ రోజంతా పని. ఒక అరగంట లేటుగా నిద్ర లేచాము అనేసి అంటే పిల్లలు వెళ్ళేంత వరకు మనకి హడావిడిగానే ఉంటుంది కదండి. ఇంకా పిల్లలు వెళ్ళిపోయారు అనేసి అంటే మాత్రం ఎక్కడ లేని రిలాక్సేషన్ మొత్తం వచ్చేస్తుంది అనమాట. ఇంకా వాళ్ళు వచ్చి రెడీ అవుతున్నారు. ముందు సమిధ రెడీ అయ్యి వచ్చేస్తుంది అనమాట. తర్వాత లడ్డు వస్తాడు. ఇంకా ఈ లోపు వాళ్ళు వచ్చేలోపు వాళ్ళ లంచ్ బాక్సులు అయితే నేను పెట్టేస్తున్నాను. సపరేట్గా సమిధాకైతే మేము ఏమీ లంచ్ బ్యాగ్ అన్నా తీసుకోలేదు, తన కాలేజ్ బ్యాగ్లోనే లంచ్ బాక్స్ అలానే వాటర్ బాటిల్ కూడా పెట్టేస్తున్నాను. ఇది వరకు స్కూల్లో ఉన్న సపరేట్గా లంచ్ బ్యాగ్ అయితే ఉండేది సమిదాకి. ఇంకా కాలేజీకి వెళ్తుంది కదా అనేసి మేము సపరేట్గా ఏమి లంచ్ బ్యాగ్ అయితే తీసుకోలేదు. తను కూడా వద్దు అనేసి అనింది. ఇంకా తనకు కూడా నేను తన కాలేజ్ బ్యాగ్లోనే పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా లడ్డు కోసం అయితే మా వారు ఇక్కడ డ్రెస్ అన్నది ఐరన్ చేస్తున్నారు. ఎప్పటికప్పుడే ఐరన్ చేస్తూ ఉంటాను. పిల్లలు రెగ్యులర్గా వేసుకునేవి అయితే అంటే స్కూల్ డ్రెస్ అయితే నేను మా వారు ఉదయాన్నే లేచి ఎప్పటికప్పుడు ఐరన్ చేస్తూ ఉంటారనమాట. ఎక్కడికన్నా వెళ్ళేవి అయితే నేను మాత్రం చేసి అలా పెట్టేస్తూ ఉంటాను. వాళ్ళు వేసుకునేంత వెంటనే వాష్ చేసేసి నేను ఐరన్ చేసి పక్కన పెట్టేస్తాను అనమాట. ఇంకా ఇలాంటి స్కూల్ డ్రెస్ అయితే డైలీ వేసుకుంటారు కాబట్టి ఇంకా అప్పటిదప్పుడు ఐరన్ అయితే చేస్తున్నారు. ఎవ్రీడే మార్నింగ్ అయితే మా హస్బెండ్ అయితే తీసుకుంటారు అనమాట. ఇక్కడ ఆయిల్ అప్లై చేస్తున్నాను. నిన్న కటింగ్ చేయించుకోమంటే ఇంకా కటింగ్ అయితే చేయించుకోలేదు లడ్డు. రేపు సండే అన్నా చేయించాలి. ఇంకా హెయిర్ అయితే బాగా పెరిగిపోయింది. ఇంకా అది దువ్వినా కానీ సెట్ అవ్వట్లేదు, అందుకోసమని ఆయిల్ అయితే అప్లై చేస్తున్నాను. వీడికి ఆయిల్ పెడితేనేమో ఇష్టం ఉండదు, కాకపోతే ఇంకా హెయిర్ అయితే సెట్ అవ్వట్లేదు అనేసి ఆయిల్ అన్నది అయితే అప్లై చేస్తున్నాను అనమాట. అప్లై చేసేసి ఇంకా ఇక్కడ తల అయితే దువ్వేస్తాను. దువ్విన తర్వాత వాళ్ళు చాకోస్ అయితే తినేస్తారు. ఈరోజు మార్నింగ్ టిఫిన్ అయితే అదేనండి, పిల్లలకి చాకోస్ మాత్రమే. చాకోస్లో పాలు కూడా వేసాను కాబట్టి పాలు కూడా తాగేస్తారు. బాయ్స్కి అయితే ఎక్కువగా జుట్టు అన్నది పెరుగుతూ ఉంటుంది కదండి. మనకి కావాలనుకునే వాళ్ళకైతే జుట్టు అయితే పెరగదు, బాయ్స్కి అయితే మాత్రం బాగా ఎక్కువగా పెరుగుతూ ఉంటుంది. ఇంకా అదే నాకు కూడా అనిపిస్తుంది అనమాట. వాళ్ళకి ఎంత జుట్టు పెరిగినా కానీ మనం కటింగ్ చేపిస్తూనే ఉంటాం కదా వన్ మంత్కి ఒకసారి. ఇంకా ఇక్కడ పిల్లలు కూడా రెడీ అయిపోయారు. ఈరోజు వచ్చేసి సమిదా కాలేజ్లో అయితే సివిల్ డ్రెస్సు, ఎవ్రీ థర్స్డే వచ్చేసి సమిదాకి సివిల్ డ్రెస్ అనమాట. ఇంకా ఇక్కడైతే బయలుదేరి వెళ్తున్నారు. ఇప్పుడు టైం వచ్చేసి ఎయిట్ ఓ క్లాక్ ఉంది. కరెక్ట్గా ఎయిట్ థర్టీ కల్లా స్కూల్ దగ్గర ఉండాలి మనము. ఎయిట్ ట్వంటీ నైన్ కల్లా ఉండాలి. ఎయిట్ థర్టీకి గేట్స్ అయితే క్లోజ్ చేసేస్తారనమాట. ఇంకా మనమైతే రిటర్న్ రావాల్సిందే. ఎయిట్ థర్టీకి వెళ్ళాము అనేసి అంటే స్కూల్ అయితే బాగా స్ట్రిక్ట్గా ఉందండి. ఇలా ఉంటేనే బాగుండిద్ది అనేసి అనిపిస్తుంది అనమాట. ఇంక ఇక్కడైతే రెడీ అయిపోయి ఇంకా వెళ్ళిపోతున్నారు. ఇంకా పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత నేను కూడా పని అన్నది చేసేసుకొని ఇంకా ఫంక్షన్కి అయితే రెడీ అయిపోవాలి. ఫంక్షన్ కోసం అనేసి నేను ఇలా అయితే రెడీ అయిపోయాను. నేను మొన్న నా బర్త్డేకి అయితే ఈ శారీ అన్నది తీసుకున్నాను. ఇది వచ్చేసి ఆర్గాన్జా శారీ అనమాట. చాలా లైట్ వెయిట్గా ఉంటుంది. ఎప్పుడైనా కానీ సింపుల్గా పార్టీకి అయితే బాగుంటుంది కదా అనేసి ఇలా శారీ అయితే తీసుకున్నాను. అప్పట్లో ఈ శారీ అయితే బాగా ట్రెండింగ్గా ఉందని ఇన్స్టాగ్రామ్లో, ఇంకా సరే అనేసి ఇంకా మేమైతే అప్పుడప్పుడు ఫిక్స్ అయ్యి వెళ్ళాము కాబట్టి ఇంకా ఫంక్షన్కి ముందు రోజు అయితే ఏమీ తీసుకోలేదు. ఇంకా వెళ్ళే దారిలోనే ఒక గిఫ్ట్ అయితే తీసేసుకున్నాము అనమాట. ఇంకా గిఫ్ట్ తీసేసుకొని ఇంకా దాన్ని అయితే ప్యాకింగ్ చేసేస్తున్నాము. మా ఫ్రెండ్ వాళ్ళ పాపదనమాట శారీ ఫంక్షను. పిల్లలు చిన్న వయసులో ఉండంగానే బాగా త్వరగా మెచ్యూర్ అయిపోతున్నారు. ఎందుకో ఏమిటో అయితే అర్థం కావట్లేదండి. పాప వచ్చేసి లెవెన్ ఇయర్స్ పాప, లెవెన్ ఇయర్స్ పాప మెచ్యూర్ అయింది అనేసి చెప్పారు. ఇంకా ఇదివరకు అయితే థర్టీన్కి ఫోర్టీన్కి అవుతూ ఉండేవాళ్ళు పిల్లలు. కాకపోతే ఇప్పుడున్న జనరేషను, మనలో ఉన్న హార్మోన్ ఇంబ్యాలెన్స్ వల్ల కూడా పిల్లలు త్వరగా అవుతున్నారు అనమాట. ఇంకా లేడీస్ అలా ఉన్నాము అంటే ఇంకా చెప్పలేము కదా, వాళ్ళకి ఫ్రీగా ఉండే పిల్లలకు కూడా ఇంకా ఎవ్రీ మంత్ వాళ్ళు కూడా బాధపడుతూనే ఉంటారు అనేసి అనిపిస్తుంది. ఇప్పుడు పిల్లలకు కూడా బాగా స్టమక్ పెయిన్ అయితే బాగా ఎక్కువగా వస్తుందన్నమాట. ఇప్పుడున్న మనం తీసుకునే ఫుడ్ని బట్టి కూడా పిల్లలు బాగా సఫర్ అవుతున్నారు. మేము బయలుదేరింది టూ ఓ క్లాక్కి బయలుదేరాము. అప్పటికైతే ఇంకా ఇలాగా ఎవరైతే రాలేదు, స్టేజ్ మీద అయితే ఖాళీగా ఉంది అనేసి ఒక వీడియో అయితే తీసేసాను అనమాట. ఇంకా అప్పుడే వస్తున్నారు వాళ్ళు. వడి బియ్యము అవన్నీ నింపుతున్నప్పుడు ఇంకా మేమైతే ఇలా కూర్చొని ఉన్నాం అనమాట. ఇంకా లాస్ట్ మళ్ళీ త్రీ ఓ క్లాక్ పిల్లల దగ్గరికి వెళ్ళాలి అనేసి ఇంకా హడావుడిగా అయితే వచ్చేసాము. ఇక్కడ ఒక షార్ట్ చేద్దాము అనేసి ఇలా మా వారిని అయితే చేయమన్నాము. ఈ ఈ వీడియో కోసం అయితే ఎన్నిసార్లు తీసామోనండి. ఇంకా లాస్ట్ ఇలా ఉంది అనేసి ఇంకా వదిలేసామన్నమాట. చాలా మంచిగా జరిగింది ఫంక్షన్ అయితే, చాలా బాగుందన్నమాట. పాప కూడా చాలా క్యూట్గా ఉంది. చిన్నపిల్ల ఏదో తెలియని బాధ అనమాట. వాళ్ళు కూడా ఆడుతూ పాడుతూ ఉండే పిల్లలు ఇంట్లో ఉన్నారు అనేసి అంటే కొద్దిగా హ్యాపీనెస్ ఉంటుంది, కొద్దిగా సాడ్నెస్ ఉంటుంది కదా. ఏం చేస్తాం, మన చేతిలో అయితే ఏం లేదు కదా అండి, అంతా దేవుడి లీలలు. ఇదేనండి ఈ రోజుటికి నా వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి ఒక వీడియోతోటి మిమ్మల్ని కలుస్తాను.